నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
ప్రజలందరికీ సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము మా పోలీసుల పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుండి. ఈరోజు మన దేశానికి స్వాతంత్ర్యం సాధించి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. ఎందరో త్యాగమూర్తులు, ఎందరో దేశభక్తుల త్యాగాలకి ఫలితమే మన మనకి దేశానికి స్వాతంత్ర్యం సాధించడం. బ్రిటిష్ వారి చెరల నుండి మన దేశాన్ని విడిపించిన త్యాగమూర్తుల త్యాగాలని మనం ఎప్పుడు మనం ఉన్నంత వరకు దేశాన్ని దేశం దేశాని కోసం పాటుపడిన వీరులందరినీ మనం గుర్తించుకోవాలి. అలాగే వాళ్ళు వారి యొక్క విలువలను, దేశాన్ని ఎలాగైతే ఒక డెవలప్డ్ నేషన్గా చూడాలి, ఒక రిపబ్లిక్గా చూడాలి అనే వాళ్ళ యొక్క కలలను మనం సాకారం చేయాలి ఒక పౌరుడిగా. అంతేకాకుండా బాధ్యతాయుతంగా ఒక పౌరుడు మెలగాలి. ఏ మన మనం ఫండమెంటల్ రైట్సే కాకుండా మనకున్న ఫండమెంటల్ డ్యూటీస్ని కూడా గుర్తుపెట్టుకొని మనకంటూ ఒక దేశాన్ని గురించి ఒక బాధ్యతగా ఫీల్ అయ్యి దేశం యొక్క అభివృద్ధి కోసం పాటుపడాలి. ప్రతి ఒక్క పౌరుడు దేశం కోసం పాటుపడితే ఖచ్చితంగా మన దేశం ఉన్నత దేశంగా తీర్చిదిద్దడానికి ఎంతో సహకారం అవుతుంది. ప్రతి ఒక్కరూ రూల్స్ అబైడింగ్ సిటిజన్గా, అంటే ఏంటి, మనకున్న రాజ్యాంగం కావచ్చు, మనకున్న రూల్స్ కావచ్చు, వీటన్నింటినీ పాటించినట్లయితే ఖచ్చితంగా మనం కూడా మన దేశాన్ని అభివృద్ధి పథంలో నడపచ్చు. Thank you. జై హింద్.